A four C all for Christ.
చిన్న బిడ్డలు, చంటిపిల్లల స్వస్థత, క్షేమం కొరకు ప్రత్యేక ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, బలహీనంగా ఉన్న చిన్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీ బలమైన హస్తముతో వారిని తాకి బలపరచండి తండ్రి. టైఫాయిడ్ జ్వరాలు, విరేచనాలు, ఎలర్జీలు, ఎలాంటి అవయవ సంబంధమైన అనారోగ్యమున్నా స్వస్థపరచండి ప్రభువా. తీవ్ర అనారోగ్యాలతో మంచాలపై ఉన్న పిల్లలపై, మరణావస్థలో ఉన్న బిడ్డలపై కనికరం చూపి ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి దేవా. చంటి బిడ్డలకు, చంటి బిడ్డ తల్లులకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియండి, ఎలాంటి వారిదే పరలోక రాజ్యమని చెప్పి పిల్లలను ఎంతో ప్రేమించిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో ఏసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.